హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సిల్క్ ఇండియా ఆ, రెండో స్టోర్ లాంచ్ వచ్చున్నాను కూకట్పల్లిలో. ఆ, చాలా బాగున్నాయి వాళ్ళ కలెక్షన్స్ అన్ని చాలా బాగున్నాయి. అండ్ వాళ్ళ స్పెషాలిటీ ఏంటంటే ఆ, పట్టు చీరలు జనరల్ గా వచ్చి ఆ, కొంచెం ఎక్స్పెన్సివ్ గా ఉంటాయి అని అందరూ మనం అందరూ జనరల్ గా అనుకుంటాం. అంటే జనరల్ గా అనుకోవడం కాదు, పట్టు చీరలు అంటే కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి. బట్ they have కొంచెం రీజనబుల్ ప్రైస్ లో అందరూ అఫోర్డ్ చేసేలాగా చాలా ఆ, ఆ, మంచి కలెక్షన్ పెట్టారు. So I'm wishing you all the luck. ఈ రోజు నేను కట్టుకున్న చీర కూడా వాళ్ళు ఆ, కొట్టు చీరే. సో కొట్- కొట్టంటే కొట్టంటే మళ్ళీ మీరు కమెంట్లో కొట్టు కొట్టు, వాళ్ళు షాప్ చీర, షాప్ చీర.
ఓన్ మ్యానుఫ్యాక్చర్ మాది. ఓన్ గా నేషన్ చీర.
ఆ?
ఓన్ గా మ్యానుఫ్యాక్చర్ మాది.
అదే ఓన్ గా మ్యానుఫ్యాక్చర్ చేశారు. నాకు కూడా చాలా చాలా నచ్చింది. And I think lovely collections మీరు చూస్తున్నారు. They have amazing nice collection. So I'm wishing them all the luck. And ఇంకా చాలా స్టోర్స్ మీరు ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు సంక్రాంతికి వచ్చారు, మేము దసరాకు వస్తున్నాం.
ఆ, మీ- మీరు దసరాకు వచ్చారా? వెరీ గుడ్, అయితే హిట్టే.
మీ మదర్ కి తీసుకెళ్తున్నారు ఆల్రెడీ గోల్డ్ తీసుకున్నారు, బ్యాంగిల్స్. నెక్స్ట్ మరి మీ మదర్ కి కూడా శారీస్ తీసుకెళ్తున్నారు ఈసారి?
ఆ తీసుకెళ్దాం, ఏముంది, ఒక శారీ తీసుకెళ్తే అయిపోయింది అమ్మకి.